ఒకప్పుడు యానిమేషన్ చిత్రాలంటే కేవలం పిల్లలు చూసే సినిమాలు అని అనుకునేవారు. కానీ రోజులు మారిపోయాయి. యానిమేషన్లో కూడా కమర్షియల్ సినిమాలు వస్తున్నాయి. వాటికి కూడా ప్రేక్షకుల్లో భారీ హైప్ క్రియేట్ అవుతోంది. ముఖ్యంగా హాలీవుడ్లో తెరకెక్కే యానిమేషన్ చిత్రాలకు ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. అలా నాలుగేళ్ల క్రితం వచ్చిన సినిమానే లయన్ కింగ్. ఈ సినిమాకు విపరీతమైన క్రేజ్ లభించింది. ఇక ఇప్పుడు ఆ సినిమాకు ప్రీక్వెల్గా ముఫాసా ది లయన్ కింగ్ మూవీ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయింది. మహేష్ బాబు వాయిస్ ఓవర్ ఇవ్వడంతో ముందు నుంచి కూడా తెలుగులో ఈ సినిమాకు విపరీతమైన ఆదరణ లభిస్తూ వచ్చింది. ఒక రాజ్యం, రాజు, యువరాజు, సింహాసనం కోసం జరిగే ఎత్తులు, పై ఎత్తులు, కుయుక్తులు ఇలా అన్నీ ఇంతవరకు ఎన్నో సినిమాల్లో చూసాం. లయన్ కింగ్ సినిమాలోని కథను తీసుకుంటే ఇదివరకు ఎన్నో తెలుగు సినిమాల్లో చూసిన ప్లాట్లే కదా అని అనిపిస్తుంది. కానీ అక్కడ సింహాల్ని పెట్టి కథ నడిపించడంతో కొత్తగా అనిపించింది. లయన్ కింగ్లో ముఫాసా సింహ కథ ఉంటే దానికి ప్రీక్వెల్గా ముఫాసా ది లయన్ కింగ్ సినిమాను తీశారు. ఇందులో ముఫాసా రాజుగా ఎలా మారాడు, ఎక్కడి నుంచి వచ్చాడు అన్నది ఉంటుంది. ఈ సినిమా కథ విషయానికి వస్తే సింబా కూతురు కియారాకి తన తాత ముఫాసా కథను రఫీకి చెప్తుంటాడు. అలా ఈ కథను మనకు కూడా చూపించేస్తారు. ముఫాసా వరదల్లో కొట్టుకుపోవడంతో చిన్నతనంలోనే కుటుంబానికి దూరంగా ఉంటాడు. కానీ చిన్నతనంలో అమ్మ చెప్పిన కథలు వింటూ మిలేలే అనే స్వర్గం లాంటి అందమైన రాజ్యం గురించి కలలు కంటూ ఉంటాడు. ఇక అలా వరదల్లో కొట్టుకుంటూ టాకా ఉన్న రాజ్యానికి వస్తాడు. కానీ ఒబిసి రాజు ముఫాసా రావడాన్ని ఒప్పుకోడు. అనాథ అంటూ ఎప్పుడు ముఫాసాను చిన్నచూపు చూస్తూనే ఉంటాడు. కానీ టాకా మాత్రం ముఫాసాను అన్నలా భావిస్తాడు. టాకా కాస్త పిరికివాడు, భయస్థుడు. ఒకసారి తెల్ల సింహాల గుంపు తల్లి మీద అటాక్ చేస్తే టాకా భయపడి పారిపోతాడు. కానీ ముఫాసా మాత్రం తల్లిని కాపాడతాడు. ఆ క్రమంలో తెల్ల సింహాల యువరాజుని ముఫాసా చంపేస్తాడు. దీంతో తెల్ల సింహాల దాడి నుంచి తప్పించుకునేందుకు వారి రాజ్యాన్ని వదిలి మిలేలే రాజ్యం వైపు ముఫాసా టాకాలు పరుగులు తీస్తారు. ఈ ప్రయాణంలోనే షారభి అనే ఓ ఆడసింహం వీరితో కలుస్తుంది. ఆ జర్నీలోనే రఫీకి ఎంట్రీ ఉంటుంది. వీరంతా కలిసి మిలేలే రాజ్యానికి ఎలా చేరుకున్నారు, తెల్ల సింహాల రాజు కిరోస్ను ముఫాసా ఎలా ఎదిరించాడు, అసలు ఈ క్రమంలో టాకా అనేవాడు ముఫాసాకు ఎందుకు ఎదురు తిరుగుతాడు, ఎందుకు మోసం చేయాలని చూస్తాడు, చివరికి ఏమీ లేని ముఫాసా ఎలా రాజుగా మారాడు అనేది అసలు కథ. ఇవన్నీ చెప్పడం కంటే కూడా తెర మీద చూసి ఎక్స్పీరియన్స్ చేస్తేనే ఆ థ్రిల్ ఫీల్ అవ్వగలం. కథను చూస్తున్నప్పుడు ఇవన్నీ మన తెలుగు సినిమాల్లో చూసిన లాంటివే అనిపించినా కానీ ఇక్కడ సింహాలతో తీయడం, వేరే ప్రపంచంలోకి తీసుకెళ్లిన గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ మాయాజాలం ఎక్కడా కూడా బోర్ అనిపించదు. మరీ ముఖ్యంగా చిన్నపిల్లలకు లయన్ కింగ్ తెగ నచ్చేస్తోంది. ముఫాసా, సింహ పాత్రలలో అందరూ కనెక్ట్ అయిపోతారు. ముఫాసా క్యారెక్టర్కు మహేష్ బాబు వాయిస్ ఓవర్ అందించిన సంగతి తెలిసిందే. దాదాపు చాలామంది ఈ వాయిస్ ఓవర్ కోసమే థియేటర్స్కు వెళ్తున్నారు కూడా. ఇక టాకా పాత్రకు సత్యదేవ్ వాయిస్ ఓవర్ ఇచ్చారు. ముఖ్యంగా తెలుగు డబ్బింగ్ బాగా సెట్ అయింది. సెటైర్లు, పంచులు బాగా సెట్ అయ్యాయి. ఇక మనకందులో సింహాలు, జంతువులు కాకుండా ఆ పాత్రలకు డబ్బింగ్ చెప్పిన వారే కనిపిస్తూ ఉంటారు. ఇక ప్రతిసారి సింహానికి బదులుగా మనకు మహేష్ బాబు కనిపిస్తాడు, వినిపిస్తాడు. అందుకే మన తెలుగు ఆడియన్స్కు ఇది మరింత ఎక్కువగా కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే ప్రతి సీన్ ఊహకందేలానే సాగుతుంది. ట్విస్ట్ లేకపోయినా సరే విజువల్ వండర్గా మాత్రం ఉంటుంది. టెక్నికల్గా హాలీవుడ్ స్టాండర్డ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఈ ముఫాసా కూడా ఇండియన్ బాక్స్ ఆఫీస్ వద్ద గర్జించేలానే ఉన్నాడు. ప్రస్తుతానికి మల్టీప్లెక్స్లు మాత్రం ముఫాసాకు ఫిదా అవుతున్నాయి. ఇక బీసీ సెంటర్లకు ఈ ముఫాసా చేరుతుందా అన్నది చూడాలి. మరి ఈ ముఫాసా ది లయన్ కింగ్ సినిమా మీరు చూస్తుంటే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.